Welcome to 55 TV news. Prakasam జిల్లా దర్శిలో ఈరోజు పిజిఎన్ కాంప్లెక్స్ నుండి గడియార స్తంభం వరకు ఇటీవల రైలు కింద పడి మృతి చెందిన గీతాంజలికి మద్దతుగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో జిల్లా పరిషత్ chairperson Buchepalli Venkayamma, Congress party incharge Buchepalli Sivaprasad Reddy, నందినమ్ములు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ డాక్టర్ బూచేపల్లి మాట్లాడుతూ రాష్ట్రంలోని పేద బడుగు బలహీన వర్గాలను ఆదుకోవాలని, వారికి సొంతింటి కలను నిజం చేయాలనే సదుద్దేశంతో పేదలందరికీ ఇంటి స్థలాలు ఇస్తే ఆ అక్కా చెల్లెమ్మలు ఎంతో ఆనందంగా సోషల్ మీడియాలో వారి ఆనందాన్ని వ్యక్తం చేసినందుకు గీతాంజలి అనే అమాయకురాలు బలైపోయిందని, ఐటీడీపీ జనసేన వారి అవమానకరమైన పోస్టులకు గీతాంజలి తట్టుకోలేక చనిపోవడాన్ని వైఎస్ఆర్సీపీ తరపున ఖండించడం జరిగిందని, ఈ సంఘటన మహిళా లోకం కూడా తీవ్రంగా ఖండించాలని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జడ్పీ చైర్మన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, శ్రీమతి నందినమ్మ, ఎంపీపీ శ్రీమతి గొల్లపాటి అచ్చయ్య, సుధారాణి, స్థానిక మహిళలు పాల్గొన్నారు.
అరాచకాలకు బలైనటువంటి బీసీ మహిళ సోదరి గీతాంజలి గారి మృతికి మద్దతుగా ఆ కుటుంబానికి అండగా నిలవాలని బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, అదేవిధంగా జడ్పీ చైర్మన్ వెంకయ్యమ్మ గారి ఆధ్వర్యంలో ఈ రోజు మహిళలందరూ కూడా ర్యాలీగా నిర్వహించడం జరుగుతుంది. దయచేసి
గీతాంజలి గారు జోహార్, గీతాంజలి గారు జోహార్, గీతాంజలి గారు జోహార్, గీతాంజలి గారు. న్యాయం చేయాలి గీతాంజలి కుటుంబానికి, న్యాయం చేయాలి గీతాంజలి కుటుంబానికి, న్యాయం చేయాలి గీతాంజలి కుటుంబానికి, న్యాయం చేయాలి గీతాంజలి కుటుంబానికి, న్యాయం చేయాలి గీతాంజలి కుటుంబానికి. గీతాంజలి కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి కదం దొక్కి దర్శి మండలంలో, దర్శి మున్సిపాలిటీలో మహిళలందరూ చేయి చేయి కలిపి మహిళలందరూ మానవహారం ఏర్పాటు చేసి గీతాంజలి కుటుంబానికి అండగా వచ్చేసిన ప్రతి అక్క చెల్లెలందరికీ, ప్రతి మహిళలందరికీ మరియు నమస్కారాలు. ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం, ఎస్సీ, ఎస్టీ, బీసీ బడుగు బలహీన వర్గాల కోసం పేద వాళ్ళకి ఉండటానికి ఇల్లు కల్పించాలని చెప్పేసి మన ప్రీతమ నాయకులు దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా సుమారుగా 32 లక్షల పైచిలకు ఇళ్ల స్థలాలు ఇచ్చి ఎస్సీ, ఎస్టీ, బీసీ బడుగు బలహీన వర్గాలందరికీ, పేదవాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చి ప్రతి అక్కా చెల్లెల్ని వాళ్ళకి పట్టాలు ఇచ్చి ఆ పట్టాలు నేరుగా ఒక్క రూపాయి కూడా ఆశించకుండా అన్ని రిజిస్ట్రేషన్ కల్పించి రిజిస్ట్రేషన్ చేపించుకుంటూ ప్రతి ఒక్కరు మహిళలందరూ తన కాళ్ళ మీద తాను నిలబెట్టుకోవడం కోసం సహాయం చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా.
చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో పేదవాళ్ళకి ఇల్లు కానీ ఇల్లు స్థలాలు కానీ పూర్తిగా ఇవ్వకుండా, చంద్రబాబు నాయుడు టైంలో ఆ బాబు టైంలో పెట్టిన భూమి ఇవ్వకుండా, ఈ రోజు జగన్ వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో 32 లక్షల మంది పేదవాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇస్తే ఆ ఇళ్ల స్థలాలన్నీ సమాధులు కూడా పనికిరావని చెప్పేసి అవహేళన ఏర్పాటు చేసిన మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గమనించవలసిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో పేదవాళ్ళకు కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ బడుగు బలహీన వర్గాలందరికీ కులాలకి మతాలకి పార్టీలకు అతీతంగా ఈ రాష్ట్రంలో పేదవాళ్ళందరికీ సహాయం చేయాలని చెప్పేసి జగన్మోహన్ గారికి మా అక్క మా చెల్లెలందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తే వాళ్ళు ఇళ్ల స్థలాలు పట్టాలు తీసుకొని జగన్ పరిపాలనలో మాకు పట్టాలు వచ్చాయని చెప్పి సంతోషంగా ఆ పాప ఆ సోషల్ మీడియాలో ట్వీట్ చేసి సంతోషంగా ఉంటే, రాష్ట్రంలో మొత్తంలో జగన్ పరిపాలన బాగుందని చెప్పేసి సంతోషంగా ప్రతి అక్క చెల్లెళ్ళ మహిళలందరూ సంతోషంగా ఉంటే, ఈ టీడీపీ జనసేన ఈ సోషల్ మీడియా వాళ్ళు అసభ్యంగా ఒక మహిళని చూడకుండా ఈ రాష్ట్రంలో మహిళలందరినీ ఇబ్బంది పడే విధంగా, సభ్య సమాజాన్ని ఇబ్బంది పడే విధంగా మహిళల మీద కామెంట్ చేసిన టీడీపీ జనసేన వాళ్ళందరికీ బుద్ధి చెప్పాలి. ఆ కామెంట్ చేయడం వల్ల మా చెల్లి ఈ రోజు చనిపోయింది. ఈ కామెంట్ చేయకుండా ఉంటే, నీ నిస్వార్థంగా ఉంటే, వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా ఉంటే ఆ పాప చనిపోయేది కాదు.